నమస్తే అండి, నేను rajak. రాత్రికి రాత్రే ప్లేట్ తిప్పేస్తున్నటువంటి సోకాళ్ళు జర్నలిస్టులు, టీవీ ఛానళ్ళు అన్నీ కూడా. ఏందా కథ అంటే, రాత్రి కొన్ని టీవీ ఛానళ్ళు ప్లేటు తిప్పినాయి, తెల్లారు చూస్తేనేమో మన సోకాళ్ళు జర్నలిస్టు కూడా ప్లేటు తిప్పేసినటువంటి పరిస్థితి. ఇంతకా ఇంతకాలం అన్నయ్య కోసం పనిచేసినట్లు, అన్నయ్య కోసం ఏం పుట్టామన్నట్లు మాట్లాడినటువంటి ఈ పెద్ద మనుషులంతా ఒక్కసారిగా ఇలా రివర్స్ అయిపోవడంతో ఏం అర్థం కాలో కూడా రియాక్ట్ ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. సో పరిస్థితి ఏంటంటే, ముందుగా రాత్రి జరిగినటువంటి టీవీ సిక్స్టీ నైన్ డిబేట్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి రెడ్డి గారికి సవాళ్ళు విసురుతున్నారు వాళ్ళు. టీవీ సిక్స్టీ నైన్ యాంకర్ ఏమంటే, దమ్ముంటే దమ్ముంటే వచ్చి డిబేట్లో పార్టిసిపేట్ చేయమనండి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని. అదేవిధంగా ఆయన ఏ తప్పు చేయలేదు, ఆయన దగ్గర ఉన్నటువంటి ఆధారాలన్నిటి కూడా మా టీ టీవీ సిక్స్టీ నైన్ వేదికగా బయట పెట్టమని చెప్పేసి సవాళ్ళు విసిరారు. ఇంతకాలం గౌరవం ఇచ్చారు, వీడియో బయటలు తీసుకున్నారు, రెస్పెక్ట్ ఇచ్చారు. వైసీపీ పార్టీ అంటే అమితమైన ప్రేమ చూపించినటువంటి ఇదేనా, ఈ ఛానలేనా, ఈ యాంకరేనా? వైసీపీ పార్టీ నాయకులు జనసేన పార్టీ వాళ్ళని, జనసేన పార్టీ నాయకుల్ని గుండెల మీద గుద్దుతామంటే ఆ వీడియోలన్నింటినీ కూడా ప్రచారం చేసినటువంటి వ్యక్తులు వీళ్ళేనా? సుందరపు విజయ్ కుమార్ గారి మీద కొంతమంది నాయకులు, వైసీపీ పార్టీ నాయకులు మాట్లాడిన మాటల్ని ఏకరీతిగా ప్రచారం చేసినటువంటి నాయకులు వీళ్ళేనా? టీవీ ఛానల్ ఇదేనా అనిపించినటువంటి పరిస్థితి రాత్రి. అదేవిధంగా ఆల్మోస్ట్ బిఎన్ టీవీ కూడా తిప్పేసినటువంటి పరిస్థితి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సంబంధించి వీడియోలన్నింటినీ. బాబోయ్, ఈ టీడీపీ అనుబంధ మీడియా కంటే కూడా ఎక్కువగా చేస్తూ నిన్నటి నుంచి వార్తలు, ఒక మూడు నాలుగు రోజుల నుంచి వార్తలు రాస్తున్న పరిస్థితి. ఈ ఈ సడన్ మార్పు ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి. ఒక పక్కేమో టీవీ సిక్స్టీ నైన్ యాంకర్ నుంచి కాంతం నుంచి వస్తున్నటువంటి మార్పులు, అదేవిధంగా బిఎన్ టీవీ నుంచి వస్తున్నటువంటి మార్పులు, రోజు వాళ్ళ కోసం అంతలా పనిచేసేటటువంటి టీవీ ఛానల్ అంతా ఒక్కసారిగా ప్లేట్ ఫిరాయించడంతో రాత్రి డిబేట్ చూసిన తర్వాత నాకైతే ఏదో తేడా కొడుతుంది, ఎక్కడో తేడా కొడుతుంది సీనా అనిపించేలాగానే ఉందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే, ఇప్పుడు అద్భుతమైన ఆంధ్ర అనే ఒక వెబ్సైట్ ఉంటుంది అనమాట. సో అద్భుతమైన ఆంధ్ర కూడా రాత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వీడియోలు రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల కారణంగా ఆ పార్టీ నష్టపోవడానికి అవకాశాలు అయితే ఉన్నాయని, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎవరిని వెళ్ళనీయకుండా వీళ్ళంతా కూడా అడ్డుకట్టలు వేశారని, పార్టీకి నష్టం చేకూర్చే విధంగా ఇంతకాలం వీళ్ళు కృషి చేశారన్నట్లుగా ఆ అద్భుతమైన ఆంధ్ర వెబ్సైట్ మాట్లాడుతుంటే నాకు ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. ఇక ఇప్పుడు సోకాల్డ్ జర్నలిస్ట్ వంతు వచ్చింది. సోకాల్డ్ జర్నలిస్ట్ కూడా ఇప్పుడు పవన్ రాగం పట్టుకున్నాడు. చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మాట్లాడిన మాటలు ఏంటంటే, నేను ఇప్పుడే వీడియో చూసా, మాట్లాడిన మాటలు ఏంటంటే, ఒకవేళ ఈ ఎలక్షన్స్లో టీడీ జన వైసీపీ పార్టీ ఓడిపోతే భయంకరమైన నష్టాన్ని ఎదురు చూ చవి చూడాల్సి వస్తుంది. టీడీపీ పార్టీ ఓడిపోయినా భయంకరమైన నష్టాన్ని చవి చూడడానికి అవకాశాలు అయితే ఉంటాయి. బట్ జనసేన పార్టీకి మాత్రం ఓడిపోయినప్పటికీ కూడా ఎలాంటి నష్టాలు లేవు. pawan kalyan వ్యూహరచన ఆ విధంగా చేసుకున్నాడు. బీజేపీతో pawan kalyan ఉండడం కారణంగా ఆయనకి భవిష్యత్తులో ఎలాంటి నష్టం చేకూరదు. సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే మీకు అర్థమైన భాషలో, pawan kalyan మీద చిన్న ఈగ కూడా బీజేపీ వాలనివ్వదనేది సోకాళ్ళు జర్నలిస్టు మాట్లాడినటువంటి మాటలు ఇంతకాలం ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడే, ఆ కూటమికి వ్యతిరేకంగా మాట్లాడే, సరే కొన్ని అంటే అప్పుడప్పుడు నిజాలు చెప్తూ ఉంటాడు, సో దాన్ని నేను తప్పు పట్టను. బట్ ఏంటంటే ఆ పార్టీకి ఫేవర్గా ఉన్నటువంటి వ్యక్తి ఇలా మాట తిప్పడంతో ఆ ఛానళ్ళన్నీ కూడా ఒక్కసారిగా నైట్కి నైట్ ప్లేట్ ఫిరాయించడంతో, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సవాళ్ళు విసరడంతో ఆయన కేపబిలిటీ తెలుసు అంటున్నారు, ఆయన మాచర్లలో కింగ్ అంటారు, ఆయన ఆయన తలుచుకుంటే ఏదైనా జరిగిద్ది మాచర్లలో. సో ఈ రేంజ్ ఎలివేషన్స్ ఉంటాయి అనమాట ఆయనకి. ఆయన పైన దమ్ముల గురించి మాట్లాడుతూ వీడియోలు చేస్తున్నటువంటి డిబేట్లో దమ్ముంటే మా ఛానల్ ఎదురుగా రండి, దమ్ముంటే డిబేట్లో పార్టిసిపేట్ చేయండి, దమ్ముంటే మీరు ఆ రోజు ఎందుకు పగలగొట్టారో చెప్పండి అని చెప్పేసి అడుగుతూ ఉంటే నిజంగా వీళ్ళేనా అనిపిస్తుంది. బిఎన్టీవీ పూర్తిగా మాట తిప్పేసింది, ప్లేట్ ఫిరాయించేసింది. మూడు రోజుల నుంచి ఏక రేవు పెట్టేస్తుంది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి గురించి. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. అదేవిధంగా అద్భుతమైన ఆంధ్ర వెబ్సైట్ అయితే కనుక అసలుకి ఆస్థాన పండిత వెబ్సైట్ కూడా ఒక్కసారిగా ప్లేట్ ఫిరాయించి pawan kalyan గారి సినిమాల మీద, pawan kalyan గారి మీద, టీడీపీ పార్టీ మీద, chandrababu నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద ఎంత దుర్మార్గమైన వార్తల్ని ప్రచురించినటువంటి ఈ వెబ్సైట్లన్నిటి కూడా ఒక్కసారిగా ప్లేట్ ఫిరాయించేస్తున్నాయి అంటే వాళ్ళు ఈరోజు చెప్తున్నారు jagan గారు మంచి వాళ్ళే, కానీ jagan గారు చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నష్టాన్ని చేకూరుస్తున్నారు, వాళ్ళు ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నారు, వాళ్ళే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా నష్టం జరగబోతుందంటే వాళ్ళ వల్లే జరుగుతుందని చెప్పేసి నిన్న వాళ్ళ ఛానల్లో యాంకర్స్ మాట్లాడుతున్న మాటలు ఏంటంటే ఏంటిది, ఏ ఏం జరగబోతుంది, ప్రభుత్వం ఏమన్నా మారుతుందని వీళ్ళకి కూడా కంప్లీట్గా సంకేతాలు వచ్చేసినాయా, అసలు ఏం జరగబోతుందో అంటూ కూడా ఆశ్చర్యంగా చూస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా జనసేన పార్టీ కార్యకర్తలు కూడా షాక్లో ఉన్నారు. మన జర్నలిస్టు సోకాళ్ళు అయితే కనుక pawan kalyan గారి గురించి మాట్లాడిన తీరు చూస్తే కనుక అయిపోయింది, ప్లేట్ ఫిరాయించేశాడు, ప్లేట్ తిప్పేశాడు, ఆల్మోస్ట్ తిప్పేసినట్టు అనుకుంటున్నారు. ఈయనకి జనసేన పార్టీ అన్నా టీడీపీ పార్టీ అన్నా ఒక మోసాన్ని ఒక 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 విధానంలో కూడా పడదు. అలాంటి వ్యక్తి నిన్న వీడియోలో మాట్లాడుతూ జనసేన పార్టీ టీడీపీ పార్టీని కాపాడబోతుంది ఒకవేళ ఏదైనా జరగకూడదు జరిగితే. బట్ ఏంటంటే బీజేపీని కంప్లీట్గా హోల్డ్ చేయగలిగారు హోల్డ్ చేయగలిగారు pawan kalyan గారు అని చెప్పేసి సోకాళ్ళు మాట్లాడుతుంటే ఆల్మోస్ట్ అయిపోయింది. అదేవిధంగా నిన్న ఒక వీడియో, ఆ వీడియోలో ఏంటంటే పాస్ పుస్తకాల గురించి మాట్లాడాడు. పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉంది, ఓకే, కానీ పట్టాదారు ఇళ్ల వాటి మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎందుకు? అది ఎప్పటి నుంచో వాళ్ళ నుంచి వస్తున్నటువంటి తాతల ఆస్తులు, తాతల ఆస్తుల మీద ఏ విధంగా ఫోటోలు వేసుకుంటారు? సరే పై అట్ట మీద ఒక ఫోటో వేసుకున్నారంటే దాంట్లో సరే అర్థం చేసుకోవచ్చు, కానీ లోపల ఫోటో వేసుకోవడాన్ని సగటు సామాన్య పౌరుడు ఎవరు కూడా, సగటు సామాన్య హక్కుదారుడు ఎవరు కూడా తీసుకోరు. ఎందుకంటే తన కష్టార్జితంతో సంపాదించుకున్నటువంటి ఆస్తి పేపర్ల మీద ఒక రాజకీయ నాయకుడి ఫోటో ఉండడాన్ని వాళ్ళు ఎలా ఆహ్వానిస్తారని చెప్పేసి సోకాళ్ళు మాట్లాడుతున్నాడు నిన్న. అదేవిధంగా రాళ్లపై కావచ్చు, అదేవిధంగా సర్టిఫికెట్లపై కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉండడాన్ని మొన్నటి వరకు యాక్సెప్ట్ చేసి ఆహ్వానించినటువంటి ఈ వ్యక్తి అయినా ఈ విధంగా మాట్లాడుతున్నాడు అనేది నాకు నిజంగా అర్థం కాల. అసలు ఏం జరుగుతోంది? ఓ పక్క ఆ పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు విదేశాలకు వెళ్ళిపోయినట్టు నిన్నైతే న్యూస్ ఛానల్ ఏబిఎన్ ఛానల్ అయితే కనుక వల్లభనేని వంశీ గారికి సంబంధించి ఒక ఒక మైండ్ బెండింగ్ వీడియో అయితే చేశారు. ఆయన అయితే ఏకంగా ఈ దేశంలోకి అడుగు పెట్టరంటూ వాళ్ళు వీడియోలు చేస్తున్నారు.
వైసీపీలో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. కానీ ఏంటంటే విధి మాత్రం వైసీపీకి అగెనెస్ట్గానే ఆడుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎలక్షన్స్లో ఏ విధంగా జరిగిందో మనం చూసాం. ఆ తర్వాత ఇన్సిడెంట్లు ఒకటి తర్వాత ఒకటి బయటకు వస్తున్నటువంటి విధానాన్ని చూస్తున్నాం. అంబటి రాంబాబు గారి ట్వీట్లు చూస్తున్నాం, అంబటి రాంబాబు గారి మాటలు చూస్తున్నాం. ఒకప్పుడు ఎంతో గట్టిగా నొక్కి ఒక్కాడించి స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చినటువంటి వ్యక్తుల దగ్గర నుంచి గొంతులో నుంచి బేస్ తగ్గిపోవడం చూస్తున్నాం. బేసిక్గా వైసీపీ నాయకులు కొంతమంది చాలా అగ్రెసివ్గా ఉంటారు. బట్ ఏంటంటే వాళ్ళు కూడా చాలా స్తబ్దుగా సైలెంట్గా అయిపోయినట్లు తెలుస్తుంది. అదేవిధంగా కొంతమంది నాయకులు అయితే కనుక ఇతర దేశాలకు వెళ్ళిపోయినట్లుగా అర్థమవుతుంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇంకో పక్క చూసుకుంటే కనుక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాచర్ల కింగ్ అని చెప్పేసి పేరు పొందినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి, మాచర్ల పులిబిడ్డగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. అంటే అంటే అంత స్థాయి ఎదగడానికి వ్యక్తులకు అంత ఈజీ అయితే కాదు. బట్ వాళ్ళు ఏం చేసినా సరే ఆ ప్రాసెస్లో బట్ నాలుగు టర్మ్స్గా ఆయన ఎన్నికయ్యాడు. ఈ టర్మ్లో ఆయన పరిస్థితి ఏ విధంగా ఉందో కూడా చూడటానికి మొన్నటికి మొన్న ఆయనకు వార్నింగ్లు ఇచ్చి ఒక గంటలో నేను తలుచుకుంటే అడుగు పెట్టేస్తాను ఇక్కడ అని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తి వీడియో రిలీజ్ అయిన తర్వాత ఇప్పటివరకు పోలీసులకు దొరకపోవడం, ఇవన్నీ చూస్తుంటే కంప్లీట్గా వైసీపీ పార్టీకి అయితే చాలా నెగిటివిటీ కనిపిస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడ లేరు. మరి దాన్ని కంట్రోల్ చేయాలి, డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఏమాత్రం కూడా వర్కౌట్ కావట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వల్ల కావట్లేదు. మరి ముఖ్యంగా టీడీఆ మీడియా కూడా ఆల్మోస్ట్ ప్లేట్ ఫిరాయించేసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత సపోర్ట్ ఇచ్చారో ఈరోజు అంత వ్యతిరేకంగా మారుతున్న తీరు చూస్తుంటే మీడియా పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఏ ఎండకో ఏ వానకో ఆ గొడుగు పడతారు అన్నట్లుగా ఆ చందంగా మారినటువంటి పరిస్థితి. మళ్ళీ చెప్తున్నాను, ఆల్మోస్ట్ టర్న్ అవుతున్నారు. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు వీళ్ళంతా టర్న్ అవుతారు. టీవీ సిక్స్టీ నైన్లో నేను డిబేట్ చూసిన తర్వాత నేను షాక్ అయినా. బిఎన్ టీవీలో మాట తప్పడం, జర్నలిస్టు సోకాళ్ళు మాటలు రావడం, బాబోయ్ ఇది అద్భుతమైన ఏదో ఒక ఒక రకమైన మార్పులకి సంకేతంగానే స్పష్టంగా కనిపిస్తుంది. రేపు గవర్నమెంట్ మారిందంటే కనుక వీళ్ళు రేపొద్దున టీడీపీకి జనసేనకి బాకాలు ఊదినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదనే స్థాయిలో మాట్లాడుతున్న తీరు కనపడుతుంది అనమాట.